బాలు మీనా దగ్గరికి వచ్చి ఆ క్లచ్లు బ్రేకులు నొక్కడం వల్ల ఇప్పుడు నా కాలు బాగా నొప్పులుగా ఉన్నాయి అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అవునా సరే అయితే ఇలా కాలు ఇవ్వండి నొక్కుతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏ వద్దు వద్దు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. పర్వాలేదులేండి ఒకసారి ఇలా ఇవ్వండి అని చెప్పేసి అయితే తన ఒళ్ళోకి కాలుని తీసుకొని నొక్కుతూ ఉంటుంది. అది చూడగానే అక్కడ ఉన్న బాలు అయితే చాలా సంతోషిస్తూ ఉంటాడు. ఒక మగాడికి హాయి సుఖము ఎక్కడ ఉంటుందో తెలుసా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా ఎక్కడ ఉంటుందండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఇలాగా భార్య భర్తకు సేవలు చేస్తుంది చూడు, అప్పుడు సుఖమే వేరు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం అలా బాలుని చూస్తూ ఉండిపోతుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మీనాని చూసి అవును మీనా, ఇంట్లో ఇన్ని పనులు చేస్తావు, నీకు ఎప్పుడు కాలు నొప్పులు అనిపించవా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా మాత్రం ఇప్పుడు కాళ్ళు నొప్పి వస్తున్నాయి అంటే నా కాలు మీరు నొక్కుతారా ఏంటా అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏది ఏది ఒకసారి నీ కాలు ఇవ్వు నొక్కు పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అది చూసిన మీనా మాత్రం నాకేమీ అవసరం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు మాత్రం ఏది ఒకసారి ఇవ్వు అని చెప్పేసి అయితే అలా ఒకరినొకరు తోసుకుంటూ ఉంటారు. అలా మంచం మీద ఒకరి మీద ఒకరు పడిపోతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న మీనా సిగ్గుపడిపోతూ లెగిచిపోతూ ఉంటుంది. అది చూసిన బాలు మాత్రం ఏంటి కాలు ఇమ్మంటే ఇవ్వటం లేదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న మీనా అది ఇవ్వకపోవడం కాదు సిగ్గేస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న బాలు అవునా అంత సిగ్గుగా ఉందా అని చెప్పేసి అయితే మీనా దగ్గరికి వస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న మీనా చాలా సిగ్గుపడిపోతూ బాలు వైపు చూస్తూ ఉండిపోతుంది. అలా ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇంతలో బాలు మీనాకు ముద్దు పెట్టడానికి దగ్గరగా వస్తూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న మీనా మాత్రం బాలుని అలా సిగ్గుపడుతూ చూస్తూ అలా ఉండిపోతుంది. If you like this video please like, share and subscribe friends.